హలో అండి, welcome to Ishkra Ishkra channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మందారం మొక్కలు ఎక్కువగా పూలు పూయడానికి, ఎక్కువగా మొగ్గలు రావడానికి, వచ్చిన మొగ్గలు రాలిపోకుండా ప్రతిదీ కూడా పూలుగా మారడానికి, ఆకులు హెల్దీగా గ్రీన్ కలర్లో ఉండడానికి, మొండిగా ఉన్న కొమ్మలు సహితం కొత్త చిగుర్లు రావడానికి, సాయిల్ భాగంలో ఉన్నటువంటి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ను కంట్రోల్ చేయడానికి కూడా 100% ఈ organic fertilizer పనిచేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు నేను చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు చేస్తే మీ మొక్కల్లో మంచి మార్పులు మీరు చూడగలుగుతారు, బెస్ట్ రిజల్ట్స్ కూడా చూడగలుగుతారు. ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి, అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఈ fertilizer తయారు చేయడానికి ముఖ్యంగా మనకు 3 రకాల ఇంగ్రీడియంట్స్ కావాలి. మొదటిది బీట్రూట్ అండి. ఒక చిన్న బీట్రూట్ తీసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి బ్లెండర్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేయాలి. బీట్రూట్లో calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc ఇలాంటి పోషకాలన్నీ ఉంటాయి. సో ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, వాటిని ఒక 4 గుప్పెళ్ళ ఆనియన్ పీల్స్ తీసుకొని వాటర్లో వేసి ఒక గంట ముందు నానబెట్టుకుంటే ఈ విధంగా చక్కగా ఆనియన్ పీల్స్లో ఉండేటువంటి పోషకాలన్నీ వాటర్లోనికి వచ్చేస్తాయండి. తర్వాత దీనిని ఫిల్టర్ చేసుకోవాలి. ఆనియన్ పీల్స్లో కూడా calcium, potassium, magnesium, iron, copper ఇంకా చాలా పోషకాలు అయితే ఉంటాయండి. తరువాత ఇలా వడపోసినటువంటి ఆనియన్ పీల్ వాటర్ను ఒక 10 లీటర్ బకెట్లోనికి తీసుకున్నానండి. 1.5 లీటర్ వరకు ఉంటుంది. తర్వాత అందులో ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ పేస్ట్ను అందులో కలిపేస్తున్నానండి. చూడండి కలర్ ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. తర్వాత ఇందులోనికి బియ్యం కడిగిన నీళ్లను 1 లీటర్ వరకు తీసుకుంటున్నానండి. బియ్యం కడిగిన నీళ్ళలో ఎన్పికే చాలా రిచ్గా ఉంటుంది, అది మనందరికీ తెలుసు కదా. ఇప్పుడు వీటిని కొంచెం చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 5 లీటర్ల వాటర్ను యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే 7 లీటర్లు, 10 లీటర్లు కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ఆర్గానికే కాబట్టి. సో ఇలా తీసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు ఈ నీటిని చక్కగా కలుపుకోవాలండి, అన్ని పోషకాలు మిక్స్ అవుతాయి. ఇప్పుడు చూడండి మన గార్డెన్లో మందార మొక్కలు చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో, చక్కగా హెల్తీగా బుషీగా తయారైంది కదా. చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి కదా, అవి వర్షానికి తగిలిన దెబ్బలు. అంటే వర్షానికి కొన్ని కొన్ని కర్రలు పాతులు కొట్టుకుంటూ ఉంటాయి గాలికి. సో వాటి వలన కొన్నిసార్లు మొక్కలకి డ్యామేజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో మీరు చూడండి ఎంత బుషీగా ప్రతి కొమ్మకు ఎన్ని చిగుర్లు మొగ్గలు ఉన్నాయో చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈ ఫ్లవర్స్ని చూస్తుంటే. అయితే ఇప్పుడు మనం fertilizer ఇచ్చేటప్పుడు సాయిల్ భాగాన్ని క్లీన్ చేసుకోవాలండి.
వేస్ట్ ఏదైనా ఉంటే తీసేయాలి. మొక్కలకి ఉపయోగపడనివి ఏమైనా చెత్త ఉంటే తీసేసుకోవాలి. అండ్ సాయిల్ లూజ్ చేసుకుంటూ ఉండాలి. మీకు చాలా వీడియోస్ చెప్తూనే ఉన్నాను. ఇలా మనం మొక్కకి fertilizer ఇచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా సాయిల్ భాగాన్ని క్లీన్ చేసుకోవాలి. అంతేకాకుండా fertilizer ఇచ్చే ప్రతిసారి కూడా కలుపుతూ ఇవ్వాలండి. అప్పుడు అన్ని పోషకాలు కలుస్తూ ఉంటాయన్నమాట. తర్వాత చూడండి, మొత్తం ఒక హాఫ్ లీటర్ వరకు ఉంటుంది ఈ లిక్విడ్. మొత్తం మొక్కకి ఇచ్చేస్తున్నాను. ఎందుకనంటే ఇది చాలా ఏజ్ అండి ఈ మొక్కకు. అంతేకాకుండా పెద్ద బకెట్లో ఒక 20 లీటర్స్ బకెట్లో వేసాను. సో నో ప్రాబ్లం అండి, ఇంత లిక్విడ్ ఇచ్చినా ప్రాబ్లం ఏముండదు. అది కాకుండా ఇది ఆర్గానికే కాబట్టి. తర్వాత మీకు కొలత కోసం ఒక 1 లీటర్ బాటిల్ నిండా ఈ లిక్విడ్ని నింపేస్తున్నాను. ఎందుకంటే 1 లీటర్ లిక్విడ్ ఫెర్టిలైజర్ని మీరు ఎన్ని మొక్కలకి ఇవ్వగలుగుతారు అనేది మీకు అర్థమవుతుందని. నా దగ్గర ఒక 20 మొక్కల వరకు ఉన్నాయండి, అందుకని ఎక్కువ లిక్విడ్ చేశాను. చూడండి ఈ ఫ్లవర్ ఎంత అందంగా ఉందో, దీనికి ఎన్ని మొగ్గలు ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ ఉన్నాయన్నమాట. ఫ్లవర్ అంతా ఆ మొగ్గల్ని కవర్ చేసేసింది. మొండిగా ఉండే కొమ్మ అండి. దాన్ని చూసారా, చిన్న చిన్న కొమ్మలు, చిగుర్లు, మొగ్గలు వస్తున్నాయి. సో ఇటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తే ఇలాగే ఉంటాయండి రిజల్ట్స్, చాలా బాగుంటాయి. చూడండి, చిన్న చిన్న కొమ్మలకు కూడా చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అయినవి. అయితే ఈ liquid fertilizer ఏదైతే ఉందో దాన్ని మనం 15 రోజులకు ఒకసారి ఇవ్వాలి. అది కాకుండా ఇచ్చిన లిక్విడ్ ఫెర్టిలైజరే అస్తమానం ఇవ్వకూడదండి. ప్రతి 15 రోజులకు ఒకసారి ఫెర్టిలైజర్ని అయితే మనం మార్చుకోవాలి. రోజు రోజు ఒకే కర్రీ పెట్టేస్తే మనం కూడా తినలేం కదండి, ప్లాంట్స్ కూడా అంతే. మన ఛానల్లో చాలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఉన్నాయండి. సో మీరు వాటిని చూసి ఒకదాని తర్వాత ఒకటి 15 రోజులకు ఒకసారి మార్చి మార్చి ఇవ్వండి. చూసారా ఈ వైట్ మందారం ఎంత అందంగా ఉందో. సాయిల్ ఆల్రెడీ లూజ్ చేస్తాను ఇది, మళ్ళీ ఏదో అలా కదిపాను. అయితే చూడండి, దీనికి కూడా కొంచెం liquid fertilizer ఇచ్చాను. కొంచెం ఇస్తే సరిపోతుంది, ఇది చిన్న బకెటే కదా. చూడండి ఎంత అందంగా బుషీగా చిన్న చిన్న మొగ్గలు, ఎన్ని మొగ్గలు, ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా గ్రీన్ కలర్లో ఉన్నాయో, పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. సో ఇటువంటి రిజల్ట్స్ మీరు కన్ఫర్మ్గా చూస్తారండి ఈ ఫెర్టిలైజర్ని మీరు ఇచ్చుకుంటే. సో ఇప్పుడు liquid fertilizer కొంచెం ఉంది, ఇది ఈ ప్లాంట్ మొత్తానికి ఇచ్చేస్తున్నాను. సో ఈ 1 లీటర్ liquid fertilizer మనకు మందారాలకి 3 మొక్కలకు వచ్చాయి. ఈ liquid fertilizer ఓన్లీ మందారాలకనే కాదు, దేనికైనా ఇంకా మిగిలిన మొక్కలు ఏమైనా ఉంటే వాటన్నింటికి ఇచ్చేయచ్చు. మంచి రిజల్ట్స్ అయితే మీరు కన్ఫర్మ్గా చూస్తారు. చూడండి మొగ్గలు ఎన్ని మొగ్గలు చూడండి, ఎంత అందంగా ఉందో చూడండి. ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా హెల్దీగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మందారం మొక్కకు ఒక మంచి హిస్టరీ ఉందండి. ఏంటనంటే మన ఛానల్లో నర్సరీ నుంచి తీసుకొచ్చిన మందారం మొక్కను ఏ విధంగా రిపోర్ట్ చేయాలి అనేది ఒక వీడియో ఉందండి. ఆ ప్లాంట్ ఈ ప్లాంట్ అండి. ఆ వీడియోలో చూపించిన ప్లాంట్ ఇదేనండి. చూడండి ఎంత చక్కగా హైట్ ఎదిగిందో, అండ్ చిన్న చిన్న కొమ్మలు కూడా పక్క నుంచి వస్తున్నాయి. ప్రతి కొమ్మకు చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి. చాలా హెల్దీగా ఉంది. బోలెడన్ని పూలు పూస్తూ ఉంటుందండి. ప్రతిరోజు ఒక 2-3 పూలైనా వస్తూ ఉంటాయి.
ఈ ప్లాంట్ కూడా సాయిల్ భాగాన్ని క్లీన్ చేసేసి చక్కగా కొంచెం సాయిల్ లూజ్ చేసి liquid fertilizer అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది చిన్న మొక్కనే కదండి, అందుకని కొంచెమే ఇస్తున్నాను. చిన్న పాట్లోనే ఉంది కదా. మీకు చెప్పాను కదా, పెద్ద మొక్కలకు కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న మొక్కలకు కొంచెం ఎక్కువ ఇవ్వాలి, చిన్న మొక్కలకు కొంచెం ఏజ్ తక్కువ ఉన్న మొక్కలకు కొంచెం తక్కువగా ఇస్తే సరిపోతుంది. ఈ fertilizer లో ఆనియన్ పీల్ యూజ్ చేయడం వలన fertilizer చాలా ఘాటుగా ఉంటుందండి. దానివలన వేరు భాగంలో ఉండేటువంటి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ అనేవి నివారించబడతాయి అన్నమాట. వీడియోని చూస్తున్నారు కదండి, చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్ ఎక్కువగా వస్తుంది, ఎక్కువ మందికి వీడియో యూట్యూబ్ సజెస్ట్ చేస్తూ ఉంటుంది. నా వీడియోస్ అనే కాదండి, మీరు ఎవరి వీడియోస్ చూసినా ఆ విధంగా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అప్పుడు వాళ్ళు కూడా మీరు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. దానివల్ల మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్స్ అనేక మంది నుంచి తెలుసుకోవడానికి అవుతుంది. ఈ విధంగా మనం ఇతరులకు సపోర్ట్ చేయడం వల్ల, మనం సపోర్ట్ పొందుకోవడం వల్ల ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది బయటికి పాస్ అవుతుందండి. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నిజంగా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ ఒక మంచి కామెంట్ చేసి వెళ్ళండి. అండ్ మా ఛానల్ మొదటిసారి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు త్వరగా నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.